చాలా బాగుంది.
అంటే చాలా వైలెంట్గా ఉందన్నారు కదా మూవీ.
అంటే అది జస్టిఫైడ్ అనిపిస్తుందండి. అంటే వైలెన్స్ కూడా మనకి ఏదో వైలెన్స్ పెట్టేశారు అని పెట్టాల్సింది కాదు, బాగానే it's justified అనిపిస్తుంది.
అంటే బిఫోర్ మనం నాని ఒక టైప్ ఆఫ్ కొంచెం డీసెంట్గా చూసాము, ఇప్పుడు నాని ఎట్లా అనిపిస్తున్నారు మీకు?
బాగానే ఉందండి. అంటే న్యాచురల్ స్టార్ నాని కాబట్టి మన ప్రతి ఎలాంటి రోల్ అయినా చేసేయగలుగుతారు. సో ఇందులో కూడా చాలా బాగా న్యాచురల్గా యాక్ట్ చేశారు అండ్ రోల్కి జస్టిఫై చేశారు అనిపించింది. అర్జున్ సర్కార్ అనే రోల్కి జస్టిఫై చేశారు అనిపించింది.
ఎస్, అంటే నరకడం కూడా డీసెంట్గా నరుకుతున్నారు కదా.
అడుగుతున్నారు అంటే మనకి అంత అంత వైలెన్స్ అని కూడా అనిపించదు, ఎబ్బట్టుగా అనిపించదు. అక్కడ సిచ్యువేషన్లో అక్కడ నరకాల్సి వచ్చింది కాబట్టి నరుకుతున్నాడు అన్నట్టే ఉంటుంది.
హీరోయిన్ యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
హీరోయిన్ యాక్టింగ్ కూడా బాగుందండి. అంటే పర్లేదు, ప్రీవియస్ శైలేష్ మూవీస్ కంటే ఇప్పుడు కొద్దిగా ఎక్కువ రోల్ ఉన్నది ఈ అమ్మాయికి. యా, సో it's decent అండి.
సాంగ్స్ ఎట్లా అనిపించింది?
సాంగ్స్ కూడా ప్లేస్మెంట్ తగ్గట్టు బాగున్నాయండి. అంత
టోటల్ రేటింగ్ ఎంత ఇస్తారు మీరు?
రేటింగ్ 3.5 to 4 ఇవ్వచ్చండి. 5కి 4 రేటింగ్ ఇవ్వచ్చు.
ఫ్యామిలీతో చూసే మూవీయేనా?
డెఫినెట్లీ చూడొచ్చండి. అంటే వైలెన్స్ పరంగా అనుకుంటే ఏ రేటెడ్ ఇచ్చారు కాబట్టి ఫ్యామిలీతో కూడా చూడొచ్చు. It's okay అండి. పిల్లలు కొంచెం భయపడొచ్చేమో కానీ బట్ యా పెద్దవాళ్ళతో పాటు చూడొచ్చు.
Thank.